సూర్యాపేట కులోన్మాద హత్య రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సంచలనం రేకెత్తించింది. సూర్యాపేటకు చెందినటువంటి మాల బంటి వేరే కులం అమ్మాయిని అతను ప్రేమ వివాహం చేసుకున్నాడు. 6 నెలల క్రితం ప్రేమ వివాహం చేసుకుని అతను సజావుగా కాపురం చేస్తున్నాడు. ఇద్దరు కూడా ఉన్నత చదువులు చదువుకున్నారు. ఆ కుర్రాడు బీఫార్మసీ చేశాడు. ఆ అమ్మాయి డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది. ఈ నెల 26వ తారీఖున కిరాతకంగా హత్య చేశారు మాలబంటిని. కుటుంబ సభ్యులే, వాళ్ళ భార్య బంధువులు, నాయనమ్మ, వాళ్ళ కుమారులు, తల్లిదండ్రులు అందరూ కలిసి పాశవికంగా హత్య చేయించారు. దానికి ప్రధాన కారణం ఏంటంటే వేరే ఎస్సీ కులానికి సంబంధించిన వ్యక్తిని పెళ్లి చేసుకుందన్నటువంటి ఒకే ఒక్క కుల వివక్ష కారణంగానే ఈ హత్య జరిగింది. ఈ హత్యకి ప్రధాన కారకులందరినీ కూడా అరెస్ట్ చేశారు. మరి వీరందరినీ కూడా తక్షణం రిమాండ్లోకి తీసుకున్నారు. ఫాస్ట్ ట్రాక్ కోర్టుని ఏర్పాటు చేసి ఈ కేసులో ఉన్నటువంటి నిందితులందరినీ కూడా త్వరతగిన శిక్షించాలి. వాళ్ళందరికీ కూడా ఉరి తీయాలి వెంటనే. ఈ అలసత్వం వహించడం వల్ల ఇక్కడ చాలా కేసుల్లో ఇప్పటి వరకు కూడా ఏ కేసులో కూడా సరైనటువంటి శిక్షలు పడకపోవటం వల్లే కూడా ఇటువంటి ఘటనలు పునరావృతం అవుతున్నాయి. మేము తెలంగాణ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ కేసులో ఉన్నటువంటి అందరినీ కూడా త్వరతగిన శిక్షించాలి, వాళ్ళందరినీ కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్టుని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము టీసీకే పార్టీగా, ప్రజా సంఘాలుగా, దళిత సంఘాలుగా తెలంగాణ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.